మా ఇక్కడికి వచ్చేసినటువంటి తల్లిదండ్రులందరూ కూడా నమస్కారం. అలాగే మన స్కూల్ హెచ్ఎం వెంకటేశ్వర సార్ గారికి, టీచర్స్కి, చిన్నారులు కూడా నా యొక్క శుభాశీస్సులు అందజేస్తూ, ఈరోజు మన ఏసీ నగర్లో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్ చాలా మంచి స్కూల్ అమ్మ. కార్పొరేట్ స్కూల్స్ కూడా ధీటుగా మంచి ఆట వస్తువులు కానీ, గ్రౌండ్ కానీ, మంచి బిల్డింగ్లు కానీ అన్నీ కూడా ఈ స్కూల్లో ఉన్నాయి. మంచి ఎడ్యుకేటెడ్ టీచర్స్, బీఈడీ చేసిన టీచర్స్, మీ చిన్నారుల్ని చదివించుకోవడానికి ఒక మంచి అవకాశం మన ప్రాంతంలో. ఈరోజు 250 మంది ఉన్నటువంటి స్కూలు మంచి స్కూల్ అని కూడా మనం చేస్తున్నాం. మీరందరూ కూడా మీ చిన్నారుల్ని కష్టపడి చదివించండి. ఈరోజు మీరు వాళ్ళకి ఆస్తులు ఇవ్వబల్లా, బిల్డింగ్లు ఇవ్వబల్లా, కార్లు ఇవ్వబల్లా, వాళ్ళకి ఒక చదువు మాత్రం మనం అందించడం జరిగితే వాళ్ళకి కోట్లు మనం ఇచ్చినట్టు లెక్క. ఈరోజు ఒక చదువు ఉంటే ఈరోజు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్టు. చిన్నారుల్ని మన స్కూల్ నుంచి వచ్చినాక వాళ్ళని కూడా ఇంటి దగ్గర ఒక గంట మన టీవీలు కూడా ఆపేసి వాళ్ళని చదివించి తర్వాత మన టీవీలు చూసుకోవడం కూడా ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు కూడా స్కూల్కి హెచ్ఎం దగ్గరికి నెలకి ఒకసారి రెండు సార్లు వచ్చి తమ చిన్నారులు ఎలా చదువుతున్నారు అని కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు పేరెంట్స్ తన చిన్నారులు మా పిల్లలు ఎలా ఉన్నారు, ప్రవర్తన ఎలా ఉంది ఇంట్లో గమనించుకోవాలి, స్కూల్లో వచ్చి టీచర్లతో మాట్లాడాలి. మనం వాళ్ళని చక్కగా మంచి భవిష్యత్తు కానీ ఇస్తే మాత్రం వాళ్ళు ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని కూడా మనం చేస్తున్నాను. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులతో, తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి ఆటల పోటీలు కానీ, తల్లిదండ్రులకు కానీ వారికి ఒక భోజనం అన్నీ కూడా ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్స్లో కూడా ఈరోజు ఇందాకనే మనం హెచ్ఎంఐ స్కూల్లో కూడా నేను అక్కడ కూడా ప్రారంభించడం జరిగింది ఆ కార్యక్రమాన్ని కూడా. కాబట్టి మీరందరూ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా హెచ్ఎంగా కలవండి. మీ పిల్లల చదువు కోసం మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా నన్ను కూడా కలవండి, నా వంతు సహకారం మీకు అందిస్తానని చెప్పి. స్కూల్లో మంచి ఆట వస్తువులు ఉన్నాయి, మంచి స్టాఫ్ ఉంది, ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా మంచి స్టాఫ్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడే చదివించుకొని మళ్ళీ హై స్కూల్ మన ఏసీ నగర్లోని హై స్కూల్ ఉంది కాబట్టి బాగా చదివించండి పిల్లల్ని. మంచి పోషకాహారం కూడా మన అందించడం జరుగుతుంది స్కూల్లో కూడా. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడే స్కూల్లో పోషకాహారం అన్నీ ఉంటాయి, ఆటల పోటీలు ఉంటాయి. అలాగే సార్, నేను ఒక మొన్న గత సంవత్సరం కూడా మీకు చెప్పాను, అది మీరు వార్షికోత్సవం మీరు చేయలేకపోయారు.
ఈ సంవత్సరం చేస్తాను సార్.
తర్వాత దానికి అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టుకుంటాను కూడా చెప్పాను మీకు, కానీ మీరు అది అక్కడ మీరు చేయలేదు. రేపు జనవరి 26 కూడా మీరు ఆటల పోటీలు పెట్టుకుంటే పిల్లలకి అని ఎడ్యుకేషన్లో బాగా వచ్చిన వాళ్ళకి వాళ్ళ ప్రైజులు కూడా నేను ఇస్తానని కూడా మనవి చేస్తున్నాను.
ఓకే సార్.
మొన్న అంతకుముందు సంవత్సరం కూడా మున్సిపల్ హై స్కూల్లో కూడా యాన్యువల్ డే చేసిన వార్షికోత్సవం దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్స్లో కూడా కార్పొరేట్ స్కూల్ చేయని విధంగా భారీ ఎత్తున అక్కడ నేనే చేయించడం జరిగింది. ఎందుకంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయాలి, వాళ్ళని బాగా ప్రోత్సహించాలి, వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ కూడా బాగుండాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాలను పేద పిల్లలంటే నాకు బాగా అభిమానం ఉంటుంది. వాళ్ళకి ఇంకా నేను నా వంతు సహకారం కూడా చేస్తానని, ఈ స్కూల్కి అంతకుముందు కూడా నేను బిల్డింగ్లు కూడా నేనే కట్టించడం జరిగింది. అప్పుడు కూడా, అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇంకా కూడా మీకు ఏదైనా కావాలన్నా కూడా మన గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా నిన్న చెప్పడం జరిగింది. మన ఎలిమెంటరీ స్కూల్ కానీ మున్సిపల్ హై స్కూల్స్ కానీ ఏ ఏ సమస్యలు ఉన్నాయో నా దృష్టికి తీసుకొస్తే వాటిని వెంటనే నేను శాంక్షన్ చేస్తానని చెప్పి మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. వారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన స్కూల్కి ఏం కావాలో దాన్ని అంతా ప్రణాళిక తయారు చేసి మాకు హెచ్ఎం గారు కానీ అందిస్తే, టీచర్స్ గారు అందిస్తే తప్పకుండా నారాయణ సార్ దృష్టికి తీసుకొని పోయి ఈ యొక్క మున్సిపల్ స్కూల్స్లో విద్యార్థులకు కానీ కనీస సౌకర్యాలు అయితేనేమి, బిల్డింగ్లు వస్తుంది కానీ ఏదన్నా కూడా వెంటనే చేయిస్తానని చెప్పి మీ నారాయణ సార్ గారు చెప్పడం జరిగింది. మీరు కూడా ఏదన్నా ఈ స్కూల్లో సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా, లేదు నా దృష్టికి తీసుకొచ్చినా మన అధికారులతో కూడా మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని, ఈరోజు మీ అందరికీ మీ చిన్నారులకి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, మీరంతా ఇంకా అభివృద్ధి చెందాలని. కాబట్టి దయచేసి మరొకసారి కూడా చెప్తున్నాను, మీ చిన్నారులను బాగా చదివించండి అమ్మా. మీరు ఎన్ని కష్టాలు పడ్డానా సరే చిన్నారులను చదివిస్తే వాళ్ళకి మీలా కష్టం లేకుండా ఈరోజు వాళ్ళు ఇంకా మంచి ఉన్నతమైన స్థానంలో చూస్తారని ఆశిస్తూ, ఆ దేవుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
కార్పొరేటర్ గారు మన పాఠశాలకు విచ్చేసి, హెడ్ మాస్టర్ గారు ఈ సంవత్సరం వార్షికోత్సవం జరపండి, మొత్తం అయ్యే ఖర్చు నేనే భరాయిస్తానని చెప్పారు. లాస్ట్ ఇయర్ మేము జరపలేకపోయాం. ఈసారి ఫిబ్రవరి 10వ తేదీన ఖచ్చితంగా వార్షికోత్సవం మేము జరుపుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను సార్. ఈ బిల్డింగ్లు ఫస్ట్ ఆ నాలుగు బిల్డింగ్లు కట్టించింది మన కార్పొరేటర్ గారే. ఆయన ఆధ్వర్యంలోనే కట్టడం జరిగింది. మన పాఠశాలకి ఏం అవసరం ఉన్నా మనం చెప్పిన వెంటనే హెడ్ మాస్టర్ గారు ఖచ్చితంగా చేసిస్తానని చెప్తారు. కాబట్టి పేరెంట్స్ తరపున మరియు మా పాఠశాల బృందం తరపున కార్పొరేటర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.